పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, ప్రైవేట్ కళాశాలను వెంటనే ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఉన్నత విద్యారంగాన్ని, ప్రైవేట్ కళాశాలల ఐక్యత. గత 4 సంవత్సరాలుగా telangana లోని ఉన్నత విద్యా సంస్థలకు చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో యజమానులు ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. యజమానుల ఇబ్బందితో పాటు సరైన సమయానికి జీతాలు చెల్లించలేక అందులో పనిచేస్తున్న సిబ్బంది కూడా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా లక్షలాది మంది విద్యార్థులు ఈ సమస్య వల్ల బాధపడుతున్నారు. గత 4 సంవత్సరాలుగా ఒక్క రూపాయి విడుదల చేయకపోయినప్పటికీ మా యజమాన్యాలు ఎంతో ఓర్పుతో వాళ్ళకు ఉన్నటువంటి వివిధ రకాల మార్గాల ద్వారా అప్పులు చేస్తూ చివరికి సొంత ఆస్తులను కూడా అమ్మి మమ్మల్ని పోషిస్తున్నారు. సో ఈ యొక్క నిధులను విడుదల చేయనందుకు నిరసనగా నిన్నటి నుంచి నిరవధిక బంద్ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ బంద్ కార్యక్రమానికి అధ్యాపక బృందం తరఫున మేమందరం కూడా మా యజమానులకు పూర్తి సహకారము సపోర్ట్ చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
మనందరికీ తెలుసు, గత 4 సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ మేనేజ్మెంట్ కానీ స్కాలర్షిప్లు విద్యార్థులకు కానీ ప్రభుత్వం సకాలంలో చెల్లించడం లేదు. మా వినతులను, మా విజ్ఞప్తులను చాలాసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదు.
గత ప్రభుత్వాలు కూడా అలాగే చేశాయి. కనీసం ఈ ప్రభుత్వమైనా చేస్తుందన్న కోటొక్క ఆశలతోని మేము ఈ ప్రభుత్వానికి ఉపాధ్యాయ వర్గం కానీ విద్యార్థి వర్గం కానీ పూర్తి మద్దతు తెలిపి ఈ ప్రభుత్వానికి తెచ్చుకున్నప్పటికీ కూడా గత ప్రభుత్వం లాగానే సమస్యలు అలాగే ఉన్నాయి.
Telangana రాష్ట్రంలో ఉన్నత విద్యను ఆశిస్తున్నటువంటి విద్యార్థులకి స్కాలర్షిప్లు బకాయిలు ఉండడం వల్ల, అంటే ఇటు కళాశాలకు రావాల్సిన స్కాలర్షిప్లు కావచ్చు, విద్యార్థులకు కావాల్సిన స్కాలర్షిప్లు కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం సరైన సమయంలో విడుదలకు నోచుకోలేని సందర్భంలో విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. అదేవిధంగా కళాశాల యాజమాన్యాలు అప్పులలో కూరుకుపోయి అందులో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు సరైన సమయంలో శాలరీస్ ఇవ్వక ఒక లేట్గా అవుతున్నది. ఈ రోజులలో చూస్తే ఈ రోజు ఒక టీచర్గా రావాలంటే వణుకు పుడుతున్నది. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత రాసినటువంటి హక్కులలో ప్రతి ఒక్కరికి విద్య అనేది ఉచితంగా అందించాలి. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఆర్టీఎఫ్ స్కీమ్ని సరియైన సమయంలో కనుక విడుదల చేస్తే ప్రతి విద్యార్థి కూడా ఉన్నత విద్య అందుతుందని, ఈ రోజు ఉన్నత విద్యను ఆశించాలంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో చదువుకుంటూ దాదాపుగా పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ ఈరోజు చదువుకున్నటువంటి విద్యార్థి లోకానికి సరి అయిన సమయంలో స్కాలర్షిప్లు అందక చాలా మంది విద్యకు దూరం అవుతున్నారు. విద్యార్థులు దూరం అవుతే ఈరోజు ప్రత్యేకంగా అధ్యాపకులు ఈ వృత్తిని ఎంచుకోవడంలో వెనకడుగు వేస్తున్నారు. దానికి ముఖ్య కారణము ఈ రోజు బకాయిలు సరైన సమయంలో విడుదల చేయకపోవడమే. ఎందుకంటే 1, 2 కాదు 10,000 కోట్లు ఈరోజు పెండింగ్ లో ఉన్నాయి అంటే ఎన్ని కళాశాలల యజమాన్యాలు ఎంత అప్పులు చేసి కళాశాలలు నడుపుతున్నారు, ఎంతమంది అధ్యాపకులు దీనిలో భాగస్వాములయ్యారు. ఒక టీచర్గా ఒక స్టూడెంట్గా చూస్తే ఒక్కొక్క విద్యార్థి కావచ్చు, కానీ ఈరోజు ఒక విద్యార్థి రేపు రాబోయే తరానికి ఒక ఉన్నత భవిష్యత్తును అందిస్తాడు. కాబట్టి ఉన్నత భవిష్యత్తును అందించే విద్యార్థులను నిర్లక్ష్యం చేయకుండా, విద్యార్థుల ఫీజులను నిర్లక్ష్యం చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపై ఒక సరి అయిన స్పందన ఇచ్చి అందరికీ వెంటనే ఒకేసారి కాకుండా విడతల వారిగానైనా ఈ స్కాలర్షిప్ను విడుదల చేసి విద్యార్థి లోకాన్ని ఆదుకోవాలని, అదేవిధంగా విద్యార్థితో డిపెండ్ అయినటువంటి కుటుంబాలను, అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మమ్ములని, మాతో పాటు కళాశాల యాజమాన్యాన్ని సరి అయిన సమయంలో స్కాలర్షిప్లను విడుదల చేసి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా ఈ గవర్నమెంట్ విన్నతిస్తూ ప్రతి ఒక్కరిని, అంటే ఈ సమస్య ఈ రోజు ఒక యజమాన్యాలది కాదు, అధ్యాపకులది కాదు, విద్యార్థులది కాదు, విద్యార్థుల తల్లిదండ్రులది. రేపు రాబోయే రోజులలో ఈ విద్య కనుక సరైన విద్య అందించకుంటే రాబోయే తరం అంధాకారంలోకి వెళ్తుంది. రాబోయే తరం అంధాకారంలోకి వెళ్తే ప్రతి కుటుంబం వెనకడుగు వేస్తుంది. కాబట్టి ఈ రోజు సమస్య విద్యార్థులది కాదు, యజమాన్యాలది కాదు, ఇక్కడున్న ప్రతి ఒక్కరిది ఈ సమస్యగా భావించి అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారికి విన్నపము, సరి అయిన సమయంలో ఉన్నత విద్య చదువుతున్నటువంటి విద్యార్థులకు బకాయిలను చెల్లించి వారి భవిష్యత్తును ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెండింగ్.